అందరికీ నమస్కారం. నేను మీ శంకర్, the education ఛానల్కి స్వాగతం. ఎన్ఐటి సిరీస్ మనం చేస్తున్నాం. ఇప్పటికే కొన్ని ఎన్ఐటీల సంబంధించినటువంటి కట్ ఆఫ్ ర్యాంక్స్ వివరాలన్నింటినీ మన ఛానల్లో వీడియోలుగా చేసాం. అన్నింటినీ చూడండి, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాం. ఈరోజు మనం అలహాబాద్ ఎన్ఐటి, మోతీలాల్ నెహ్రూ ఎన్ఐటిగా పిలుస్తారు, ఎంఎన్ఐటి, దేశంలోనే ప్రముఖ ఎన్ఐటీల్లో కేటగిరీ 1లో ఉండేటువంటి ఒక ప్రధానమైనటువంటి ఎన్ఐటి. ఈ ఎన్ఐటిలో ఏ కోర్సులు ఉన్నాయి, కట్ ఆఫ్ ర్యాంక్ ఎంత, జోసా 2024లో ఏ ర్యాంక్ వరకు సీట్ వచ్చింది, 2025 జేఈ మెయిన్స్ కోసం సిద్ధపడుతున్న విద్యార్థులు ఎంతవరకు ప్రయత్నం చేయాలి, ఇలాంటి వివరాలన్నీ ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదట ఈ ఎన్ఐటిలో ఉన్న కోర్సులు ఏంటి అన్నవి ఫస్ట్ చూద్దాం. చూడొచ్చు, ఎన్ఐటి అలహాబాద్లో ఉన్నటువంటి కోర్సులు: biotechnology 4 years, chemical engineering 4 years, civil engineering 4 years, computer science and engineering 4 years, electrical engineering 4 years, electronics and communication engineering 4 years, engineering and computational mechanics 4 years, materials engineering 4 years, mechanical engineering 4 years, production and industrial engineering 4 years. అంటే మొత్తం 10 రకాల కోర్సులు ఉన్నాయి. 10 కోర్సులు కూడా 4 ఇయర్స్ మాత్రమే. కొన్ని ఎన్ఐటీల్లో ఇందులో కొన్ని అటు ఇటుగా కూడా ఉన్నాయి, 5 ఇయర్స్ కోర్సులు కూడా ఉన్నాయి. కానీ ఎంఎన్ఐటీలో మాత్రం అన్ని 4 ఇయర్స్ కోర్సులే ఉన్నాయి. ఇక కట్ ఆఫ్ ర్యాంకుల వారీగా చూద్దాం. బయోటెక్నాలజీ 4 ఇయర్స్ కోర్సులో ఓపెన్ కేటగిరీ 32,231 నుంచి 35,422 ర్యాంక్ వరకు కట్ ఆఫ్ వచ్చింది. వాస్తవానికి ఇవన్నీ అదర్ స్టేట్ కేటగిరీ, అంటే ఇతర రాష్ట్రాలు. ఉత్తరప్రదేశ్లో ఉంది కాబట్టి అలహాబాద్ ఎన్ఐటి యూపీ వాళ్ళకి హోమ్ స్టేట్ కోటా వస్తుంది. మిగతా వాళ్ళందరూ కూడా రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు కూడా అదర్ స్టేట్ కోటాలో ఉంటారు. కాబట్టి ఇవి అదర్ స్టేట్ ర్యాంక్స్ అనమాట. ఓపెన్ కోటా చెప్పాము. ఈడబ్ల్యూఎస్ 6,178 నుంచి 2,220 ర్యాంక్ వరకు. ఓబీసీ ఎన్సిఎల్ 11,784 నుంచి 13,918 ర్యాంక్ వరకు. ఎస్సీ 7,112 నుంచి 7,750 ర్యాంక్ వరకు. ఎస్టీ 2,616 నుంచి 2,672 ర్యాంక్ వరకు ఇక్కడ కట్ ఆఫ్ ఉంది ఎంఎన్ఐటి అలహాబాద్లో. తర్వాత కెమికల్ ఇంజనీరింగ్, ఇందులో ఓపెన్ కేటగిరీలో 18,237 నుంచి 21,061 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 3,752 నుంచి ఒకటే సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సిఎల్ 7,491 నుంచి 8,348 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ 4,254 నుంచి 4,922 వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటా 1799 నుంచి 1838వ ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఇవన్నీ కూడా ఎన్ఐటి ఎంఎన్ఐటి అలహాబాద్లో వచ్చినటువంటి లాస్ట్ రౌండ్లో వచ్చినటువంటి ర్యాంకులు. అంటే జోసా 2024లో ఫిఫ్త్ రౌండ్లో వచ్చినటువంటి కట్ ఆఫ్ ర్యాంకులు. సీశాబ్ ర్యాంకుల్ని మనం పరిగణలో తీసుకోవట్లేదు, ఎందుకంటే సీశాబ్లో ఎన్ని సీట్లు ఖాళీగా ఉంటాయి, ఎంతవరకు వస్తుందన్నది మనం చెప్పలేం. కాబట్టి జోసా కట్ ఆఫ్ని మనం పరిగణలో తీసుకోవాలి. జోసాఫ్ కట్ ఆఫ్ తగ్గట్టుగానే మీకు ఆసక్తి ఉన్నటువంటి బ్రాంచ్ కానీ మీకు సంబంధించినటువంటి కేటగిరీ కానీ చూసుకుని దాని కట్ ఆఫ్ని పరిశీలించుకోవాల్సి ఉంటుంది. తర్వాత సివిల్ ఇంజనీరింగ్. సివిల్ ఇంజనీరింగ్లో ఓపెన్ కోటాలో 15,324 నుంచి 29,422 ర్యాంక్ వరకు ఎంఎన్ఐటి అలహాబాద్లో సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 4853 నుంచి 5018 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 8930 నుంచి 10,495 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 4590 నుంచి 5314 వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 460 నుంచి 1232 ర్యాంక్ వరకు సివిల్ ఇంజనీరింగ్ ఎంఎన్ఐటి అలహాబాద్లో సీట్ వచ్చింది. తర్వాత computer science and engineering CSC ఎక్కువ మంది పోటీ పడేటువంటి బ్రాంచ్ ఇది. ఇక్కడ ఓపెన్ 2417 నుంచి 4191 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 584 నుంచి 709 వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 982 నుంచి 1605 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీలో 173 నుంచి 1072 వరకు సీట్ వచ్చింది. ఎస్టీలో 256 నుంచి 428 ర్యాంక్ వరకు అలహాబాద్ ఎంఎన్ఐటీలో సీట్ వచ్చింది. ఇక ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ట్రిపుల్ ఈ అంటారు, కానీ ఇక్కడ మాత్రం ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ మాత్రమే ఉంది. ఇందులో ఓపెన్ కోటాలో 9008 ర్యాంక్ నుంచి 10,928 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 1651 నుంచి 1904 వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 3613 నుంచి 4927 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఇక ఎస్సీ కోటాలో 2148 నుంచి 2605 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 604 నుంచి 870 ర్యాంక్ వరకు అలహాబాద్లో చేరారు. ఇక electronics and communications engineering ECE, ఇది కూడా సిఎస్సి తర్వాత కాసింత డిమాండ్ ఉన్నటువంటి బ్రాంచు. ఓపెన్ కోటాలో 5805 నుంచి 7707 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 1059 నుంచి 1402 వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 1823 నుంచి 3043 వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 1321 నుంచి 2062 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 513 నుంచి 823 ర్యాంక్ వచ్చినటువంటి విద్యార్థి ఎంఎన్ఐటి అలహాబాద్లో చేరినట్టు అనమాట. తర్వాత ఇంజనీరింగ్ అండ్ కంప్యూటేషనల్ మెకానిక్స్, ఇది కూడా 4 ఇయర్స్ కోర్సు. ఓపెన్ కోటాలో 11,306 నుంచి 11,650 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 2177 ర్యాంక్కి సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 3958 నుంచి 5233 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 2879 నుంచి 3141 ర్యాంక్ వచ్చింది.
ఎస్టీ కోటాలో 1374వ ర్యాంక్కి ఇక్కడ సీట్ వచ్చిందనమాట. మెటీరియల్స్ ఇంజనీరింగ్ ఇది కూడా చూడొచ్చు మనం. ఓపెన్ కోటాలో 36,256వ ర్యాంక్కి నుంచి 38,008వ ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 6,475వ ర్యాంక్కి సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 12,778 నుంచి 13,589వ ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 5,366 నుంచి 7,293వ ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 2,091వ ర్యాంక్కి ఇక్కడ ఎంఎన్ఐటిలో సీట్ వచ్చింది అలహాబాద్లో. తర్వాత మెకానికల్ ఇంజనీరింగ్, ఇది కూడా డిమాండ్ ఉన్నటువంటి కోర్ బ్రాంచెస్లో ఒకటి. ఓపెన్ కోటాలో 14,116 నుంచి 19,748వ ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్ కోటాలో 3,105 నుంచి 3,486వ ర్యాంక్కి సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 5,652 నుంచి 7,823వ ర్యాంక్ వరకు అలహాబాద్లో చేరారు. ఎస్సీ కోటాలో 3,566 నుంచి 4,759వ ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 1,531 నుంచి 1,643వ ర్యాంక్ వరకు ఎంఎన్ఐటి అలహాబాద్లో సీట్ వచ్చిందనమాట. తర్వాత ప్రొడక్షన్ అండ్ ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్, ఇది చివరి బ్రాంచ్. ఇక్కడ ఉన్నటువంటి 10 బ్రాంచుల్లో ఓపెన్ కోటాలో 26,669వ ర్యాంక్ నుంచి 35,559వ ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 5,763 నుంచి 5,770 ర్యాంక్ వరకు అలహాబాద్లో చేరారు. ఓబీసీ ఎన్సీఎల్లో 10,877 నుంచి 13,268వ ర్యాంక్ వరకు చేరారు. ఎస్సీ కోటాలో 5,737 నుంచి 6,676 ర్యాంక్ వరకు చేరారు. ఎస్టీ కోటాలో 2,824 ర్యాంక్ వచ్చినటువంటి స్టూడెంటు ప్రొడక్షన్ అండ్ ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్లో ఎంఎన్ఐటిలో అలహాబాద్లో చేరారనమాట. ఇది అలహాబాద్కు సంబంధించి అక్కడ ఉన్నటువంటి 10 బ్రాంచులు, 10 బ్రాంచులకు సంబంధించినటువంటి కట్ ఆఫ్ మార్క్స్, బ్రాంచుల వారీగా కేటగిరీ వారీగా మీకు మొత్తం కట్ ఆఫ్ వివరాలన్నీ తెలియజేసాం. ఎంఎన్ఐటి అనేది చాలా ప్రముఖమైనటువంటి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీస్లో ఒకటి. చాలా ఎక్కువ మంది అక్కడ పోటీ పడుతుంటారు. యూపీలో ఉంది, చాలా మంచి ఇన్స్టిట్యూటు, చాలా పాత ఇన్స్టిట్యూటు. ఈ మధ్య ప్యాకేజీలు కూడా చాలా ఎక్కువ వస్తున్నాయి. దాంతో అలహాబాద్కి డిమాండ్ పెరుగుతుంది. కాబట్టి దానికి తగ్గట్టుగా అలహాబాదు ఎన్ఐటీలో చేరాలని ఆశిస్తున్నటువంటి విద్యార్థులందరూ కేటగిరీ వైజ్గా మీ కటాఫ్లన్నీ గమనంలో ఉంచుకుని జోసా 2025కి మీకు ఏ ర్యాంకు రావాలో, ఏ కేటగిరీలో మీరు కోరుకున్న బ్రాంచ్కి తగ్గట్టుగా ఎన్ని పర్సంటేజ్ తెచ్చుకోవాలో అన్నది మీరు ఆలోచించి దానికి తగ్గట్టుగా మీరు కృషి చేయాలి. ఆ రకంగా మీరు వచ్చే జోసా నాటికి మంచి ర్యాంకుతో మంచి కేటగిరీలో మంచి బ్రాంచ్లో చేరేందుకు సిద్ధం కావాలని చెప్పి ఆశిస్తూ all the very best. Thank you for watching.